Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. ఈరోజైతే మేము బేగం బజార్కి వెళ్ళాము. అక్కడ రేట్లు ఎలా ఉన్నాయి, ఏమేమి తీసుకున్నాం అనేది పూర్తి వివరాలు తెలియజేస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇది వచ్చేసి గాజులు ఉంటాయి ఇక్కడ, మొత్తం కూడా హోల్సేల్ గాజులు అనమాట. మనకు హోల్సేల్గా తీసుకుంటే చాలా తక్కువ రేటు పడుతుంది. అలాగే ఇక్కడ వచ్చేసేమో మొత్తం గిఫ్ట్లు అన్నమాట. మనకు బర్త్డే ఫంక్షన్స్ కానీ ఏదైనా సరే, పెళ్ళిళ్ళకు కానీ ఏదైనా రిటర్న్ గిఫ్ట్స్కి అయితే చాలా బాగుంటాయి. మనం ఇంట్లో కూడా డెకోర్ ఐటమ్స్గా కూడా పెట్టుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఇక్కడ మాత్రం కాస్ట్ కూడా చాలా తక్కువనే అనిపించింది. ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఇక్కడ మాత్రం తప్పకుండా వెళ్ళండి. పెద్ద పెద్ద షాప్స్ ఉంటాయి అన్నమాట. ప్రతి ఒక్కటి మనకు పిల్లల బర్త్డే ఫంక్షన్కి సంబంధించి ప్రతి ఒక్క ఐటెం అయితే ఇక్కడ దొరుకుతుంది. ఇంకా అలాగే వచ్చేసి ఇయర్ రింగ్స్ కానీ, ఈ చౌకరీస్ కానీ, ఈ చిన్న చిన్న హారంలు కానీ చాలా బాగున్నాయి. మేము కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాము. ఇక్కడ ఇక్కడ మీరు వే వేసుకొని చూపిస్తున్నాయి ఉన్నాయి. వాటిని క్వాలిటీని బట్టి రేట్లు కూడా ఉన్నాయి. చాలా బాగా అనిపించినాయి. కొన్ని కొన్ని అయితే బాగా నచ్చినాయి. ఇవైతే సింపుల్, చూడడానికి సింపుల్గా ఉన్నాయి కానీ ఈ మధ్య ఇన్స్టాగ్రామ్లో ఇవి బాగా వస్తున్నాయి కదా. ఇవి వచ్చేసి కొన్ని మోడల్ని బట్టి ఒక్కొక్క రేట్ ఉందన్నమాట. ఎయిట్ ఫిఫ్టీ ఉంది, ఫైవ్ ఫిఫ్టీ ఉంది, అట్లా ఇయర్ రింగ్స్ వచ్చిన దాన్ని బట్టి ఉన్నాయి. ఇక్కడ కూడా కొన్ని బాగున్నాయి ఇక్కడ కూడా. కానీ హోల్సేల్ అయితేనేమో కొంచెం రేట్లు తక్కువ ఉంటాయి, రీటైల్ అయితేనే కొంచెం రేట్లు ఎక్కువ ఉంటాయి. వాళ్ళు ఎక్కువ బేగం బజార్లో బల్కులో తీసుకునే వాళ్ళకి ఎక్కువగా ఇస్తూ చూపిస్తూ ఉంటారు. రీటైల్గా అంటే కొంచెం తక్కువే. కాకపోతే మనకు మా మా ఫ్రెండ్ ఒక ఆవిడ వాళ్ళకు కూడా ఓన్ షాప్ ఉంది. అందుకే ఆవిడ వెళ్ళిన ఆమె ఎప్పుడు ఇక్కడే తీసుకుంటుంది కాబట్టి ఆ షాప్కి వెళ్ళామన్నా మాకు కొంచెం తక్కువగా ఇచ్చారు. అలాగే అంటే కొన్ని కొన్ని షాప్స్ అయితే బాగానే ఉన్నాయి. బ్యాంగిల్స్ కూడా చాలా బాగున్నాయి. బ్యాంగిల్స్ కొన్ని ఇయర్ రింగ్స్ కూడా తీసుకున్నాము. అవన్నీ కూడా మీకు చూపిస్తాను. ఇవి ఇవన్నీ కూడా కొన్ని కొన్ని బాగున్నాయి. ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగా నచ్చినాయి నాకైతే, మంచిగా అనిపించినాయి. ఇంకా మనము ఏదైనా ఒక షాపు అంటే మనకు తెలిసిన వాళ్ళు ఉండాలి, మనకు ఎప్పుడు వెళ్ళే వాళ్ళు ఉంటే వాళ్ళతో వెళ్తే మనకు కొంచెం బెనిఫిట్స్ ఉంటాయి. ఇయర్ రింగ్స్ అన్నీ కూడా బాగున్నాయి. చాలానే చూసాము. మార్నింగ్ టెన్కి అట్లా వెళ్ళి మేము ఈవినింగ్ ఫైవ్ థర్టీ అట్లా అయిపోయింది వచ్చేసరికి. అసలు మేము యాక్చువల్లీ నేను ఈ ఇక్కడ సిల్వర్ పీట కోసం అయితే వెళ్ళాను. దీనికోసం వెళ్ళి నేను చాలా కొనుక్కున్నాను. ఎందుకంటే ఏడు శనివారాల వ్రతానికి నాకు ఈ పీట కావాలని చెప్పేసి దీనికోసం అయితే వెళ్ళాను అన్నమాట. ఇక్కడ ఇవన్నీ అసలు బేగం బజార్కి వెళ్తే మట్టుకి ఒకటి ఉంటుంది ఒకటి లేదని ఏం లేదు, అన్నీ ఉన్నాయి. ఇక్కడైతే హెయిర్ స్ట్రైట్నర్ కోసం ఈ షాప్కి అయితే వచ్చాము. చాలా బాగున్నాయి నెయిల్ పాలిష్ కూడా, కొన్ని అయితే ట్రై చేసి కొన్ని తీసుకున్నాము. ఇక్కడ కోమ్స్, నెయిల్ పాలిష్, ఫేస్ వాష్లు అవన్నీ ఉంటాయి.
ఇవి నెక్కుకు కొంచెం కిందికి ఉంటాయి అనమాట. మరీ హారం కాదు, మరీ నక్లెస్ కాకుండా కొంచెం మీడియంలో ఉంటాయి. ఇవి కూడా చిన్న చిన్న అకేషన్స్కి బాగా పనిచేస్తాయి. ఇంకా బ్యాంగిల్స్ అయితే చెప్పనక్కర్లేదు. మేము వెళ్ళింది ఒక బ్యాంగిల్ బజార్కి వెళ్ళాము. అక్కడ మాత్రం చాలా బాగున్నాయి. బ్యాంగిల్స్ కూడా తీసుకున్నాము. అయితే ఏమేమి తీసుకున్నాము అనేది మాత్రం అన్నీ మేము వెళ్ళిన ప్రతి షాప్లో ఒక్కొక్క ఐటమ్స్ అయితే తీసుకున్నాము. బట్ ఈ వీడియోలో నేను అవి చూపించలేను, ఎందుకంటే ఇంకా అటు షాపింగ్ అంతా చేసి వచ్చి సరే ఈ వీడియో ఒకటైతే అప్లోడ్ చేద్దామని ఇది ఒక్కటి చూపిస్తున్నాను. అన్నీ కూడా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఒకసారి అయితే వెళ్ళి మంచిగా మనకు మనం ఉన్న ప్లేస్లలో ఎట్లనైనా రేట్లు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇక్కడ కొంచెం తక్కువ ఉంటాయి. ఇక్కడ బ్యాంగిల్స్ కూడా నాకు బాగా నచ్చినాయి. ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇవి ఇందులోనే నేను తీసుకున్నాను. చాలా బాగా అనిపించినాయి ఇవి బ్యాంగిల్స్. అలాగే ఇక్కడికి వచ్చినప్పుడేమో ఇక్కడ కొన్ని చిన్న చిన్న చైన్స్ అన్నమాట. ఇవి కూడా సింపుల్గా బాగుంటాయి, డైలీ వేర్గా పెట్టుకోవచ్చు. ఇవి బాగా ఇన్స్టాగ్రామ్లో ఇప్పుడు బాగా రన్ అవుతున్నాయి ఇవి. ఇవి ఇవి కొన్ని చూసాము. ఇందులో కూడా ఒకటి తీసుకున్నాం, కానీ ఇక్కడ తీసుకోలేదు, వేరే షాప్లో తీసుకున్నాము. బై షాపు బేగం బజార్కి వెళ్ళాలంటే కొంచెం పేషెన్స్ కూడా ఉండాలి అక్కడ హడావిడికి అదంతా కూడా. ఇది చూసారు కదా, ఇది చాలా బాగుంది. ఈ గ్రీన్ ఇది తీసుకున్నాము. ఇది చాలా బాగుంది, సింపుల్గా బాగా అనిపించింది. అందుకే వీటి రేట్లు ఏంటి, ఏమేమి కొన్నాము, ఇయర్ రింగ్స్ ఎలాంటివి కొన్నాము అనేది కూడా అన్నీ కూడా పూర్తి వివరాలు నెక్స్ట్ వీడియోలో కూడా తెలియజేస్తాను. మీకు ఎక్కడికెక్కడికి ఏ షాప్కి వెళ్తే ఎంత బాగుంటుంది అనేది కూడా తెలియజేస్తాను. చాలా బాగున్నాయి. అంటే ఉస్మానియా ఆపోజిట్లో ఉంటాయి అక్కడ షాప్స్. అక్కడ చాలా బాగుంటాయి, కొంచెం తక్కువ రేట్లో ఉంటాయి, మంచి మంచి మోడల్స్ అయితే ఉంటాయి. ప్రతి ఒక్కటి కూడా బాగానే ఉన్నాయి ఇక్కడైతే, ఒకటనేం కాదు. ఇంటికి సంబంధించిన కానీ షాప్కు సంబంధించిన కానీ ఏవైనా సరే మన పూజకు సంబంధించిన ఐటమ్స్ కానీ అన్నీ కూడా తక్కువగానే దొరుకుతాయి. మేమైతే మా పిల్లల కిడ్స్కి బుక్స్, పెన్స్ కూడా చాలా తీసుకొచ్చాము. ఇక్కడ రేట్లు చాలా తక్కువ అనిపించింది ఇక్కడతో పోలిస్తే. ఇక్కడ ఒక పెన్ను ఫైవ్ రూపీస్ అయితే అక్కడ సిక్స్ రూపీస్ పడింది. అలా ఇవన్నీ చూడండి. ఇది గిఫ్ట్ షాప్స్కి వచ్చాము మేము, రిటర్న్ గిఫ్ట్స్ అన్నమాట. మా ఫ్రెండ్ వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ చేసినప్పుడు ఇక్కడే తీసుకున్నారంట. ఎంత బాగున్నాయి అసలు అన్నీ కూడా. అంటే మనము ఫంక్షన్ చేసినప్పుడు ఇక్కడ ఈ షాప్కి రావచ్చు, ఎందుకంటే మనకు ఎక్కువ తీసుకుంటాం కాబట్టి చాలా తక్కువ రేట్లకు ఇస్తారు. అంటే తక్కువ. ఇవి చూసారా, ఇవి మనం ఏదైనా ఇప్పుడు బాబాని కానీ లేకపోతే ఏ మనకు అభిషేకానికి చాలా బాగుంటుంది. అమ్మవారిని కానీ లేకపోతే శివయ్యని కానీ శివరాత్రి రోజు ఇందులో పెట్టేసి అభిషేకం చేయడానికి చాలా బాగుంటుంది. ఇక్కడ మా ఫ్రెండు వాళ్ళకి తెలిసిన వాళ్ళ మ్యారేజ్ అంటే గిఫ్ట్ ఇవ్వడానికి అయితే ఇక్కడ ఒక అమ్మవారి విగ్రహం అయితే తీసుకున్నారు. ఇక్కడ ఇక్కడ అమ్మవారి విగ్రహం అయితే నాకు ఈ షాప్లో కూడా చాలా బాగా నచ్చినాయి అన్నీ కూడా. బట్ కాకపోతే ఇక్కడ నేను ఒక్కటే కొన్నాను, అదేంటనేది కూడా చూపిస్తాను. ఈ షాప్లో జస్ట్ మనం ఫ్లవర్స్ వేసుకొని చుట్టూ క్యాండిల్స్ పెట్టుకునేసి దియాస్ది ఉంటుంది కదా, అది తీసుకున్నాను. ఇక్కడ చూడండి వెంకటేశ్వర స్వామి విగ్రహాలు కానీ స్టాచ్యూస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. కృష్ణుడిది కానీ లేకపోతే బుద్ధ బుద్ధ స్టాచ్యూ ఇలాంటివన్నీ కూడా చాలా బాగున్నాయి. మన గిఫ్ట్ పరంగా అంటే ఇక్కడికి వచ్చిన మనకు మనకు దగ్గరలో ఉంటే అయితే తప్పకుండా పోవచ్చు. మంచి తక్కువ రేటు పడితే మంచి క్వాలిటీ గిఫ్ట్స్ అయితే వస్తాయి. అన్నీ కూడా బాగున్నాయి, ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు మంచిగా, చాలా బాగా అనిపించింది. కాకపోతే ఇక్కడ నేను కొన్ని మాత్రమే తీసుకున్నాను, ఎక్కువ తీసుకోలేదు. ఇక్కడ ఇది తీసుకున్నాను నేను. ఇది కొంచెం నేను అప్పుడప్పుడు పూజకు వాడుకోవడానికి చాలా బాగుంటుందని అనిపించింది. నెక్స్ట్ వీడియోలో ఏంటంటే మొత్తం క్లారిటీగా తీసుకున్న ఐటమ్సే చూపిస్తాను. మేము ఎప్పుడు వెళ్ళామంటే అప్పుడెప్పుడో వెళ్ళాము ఒకసారి, మళ్ళీ ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్ వెళ్ళి మళ్ళీ ఇప్పుడైతే వెళ్ళడం జరిగింది నేనైతే. అయినా ఆ మధ్య నేను నైట్ బేగం బజార్ అదే చార్మినార్ నైట్ షాపింగ్కి వెళ్ళాను. అయినా మళ్ళీ కూడా ఇప్పుడు అంటే బేగం బజార్కి అప్పుడు వెళ్ళాము. చార్మినార్ అయితే లాస్ట్ ఇయర్ వెళ్ళాను, ఫస్ట్ టైం లాస్ట్ ఇయర్ వెళ్ళాను చార్మినార్కి. ఈసారి కూడా నైట్ బజార్ షాప్ ఉంటుంది, చూడాలి. ఇవి కూడా చాలా బాగున్నాయి, అసలు ఎంత బాగా అనిపించినాయో. కానీ ఇక్కడ నేనేం తీసుకోలేదు, కొన్ని కొన్ని మాత్రం తీసుకున్నాను. అంటే కొంచెం నాకు ఇంపార్టెంట్వి, నాకు కావాల్సినవి, అంటే ఇప్పుడు నాకు అంత ముఖ్యమైనవే తీసుకున్నాను. ఇవి కూడా డోర్ డెకరేట్ డెకోర్ ఐటమ్స్, ఇంట్లో డెకరేషన్ చేయడానికి. ఇక్కడ చూడొచ్చు బ్యాంగిల్స్ అయితే అసలు ఎంత బాగున్నాయో ఇక్కడైతే. అసలు ఏది కొ బ్యాంగిల్స్ కూడా కొనుక్కున్నాము, చాలా కొన్నాము బ్యాంగిల్స్ అయితే. అవన్నీ కూడా మీకు చూపిస్తాను. ఇవన్నీ అసలు నిజంగా షాప్ ఉన్న వాళ్ళకైతే ఎంత బాగా పనిచేస్తుందో అనిపించింది. అందుకే కాబోలు అందరూ అంటే అక్కడికి వెళ్ళిన వాళ్ళందరూ కూడా షాపులు మెయింటైన్ చేసే వాళ్ళు ఎక్కువ మంది వచ్చారు. అంటే ఎందుకంటే వాళ్ళు ఎక్కువ తీసుకుంటారు కాబట్టి వాళ్ళకి చాలా తక్కువ ప్రైస్ పడుతుంది. అందుకే మా ఫ్రెండ్కి షాప్ ఉంది కాబట్టి నేను తనతో వెళ్ళాను. ఎందుకంటే అవి ఆవిడ కొనుక్కుంటే మనకు కూడా అందులోనే ప్రైస్ వేయించినందుకు మనకు కూడా చాలా తక్కువ పడుతుంది. అసలు యాక్చువల్లీ నేను అదొక సిల్వరు పీట కోసం వెళ్ళాను, ఇంకా కొన్ని కొన్ని కొనేసుకున్నాము. అంటే అది ఇక్కడ ఇక్కడైతే చాలా ఎక్కువ రేట్ చెప్పారు, అక్కడ చాలా తక్కువ పడింది. అవన్నీ కూడా మీకు చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే చాలా యూజ్ అవుతుంది. ఎవరైనా సరే ఎక్కడ ఏముంటాయి అనేది కూడా చాలా అంటే మెయిన్ ఒకటి మెయిన్ సెంటర్లోకి వెళ్తే అన్ని నాలుగు గల్లీలు ఉంటాయి. ఇంకా నాలుగు గల్లీల్లోనే మొత్తం అన్నీ దొరుకుతాయి. గిఫ్ట్ షాప్స్ మాత్రం ఇక్కడ చాలా బాగుంటాయి. ఇంకా బేగం బజార్ అంటే అన్ని షాప్సే కాబట్టి ఇంకా ఒక గల్లీకి వెళ్తే ఒక గల్లీ గుర్తుండదు కాబట్టి మనం ఒకటి రెండు సార్లు వెళ్ళినా కూడా ఒకటే షాప్ మెయింటైన్ చేసుకుంటూ వాళ్ళ దగ్గరికి వెళ్ళామనుకో మనకు కొంచెం తక్కువ ఇస్తారు. హోల్సేల్ అయినా రీటైల్ అయినా రీటైల్ అయినా తక్కువనే ఇస్తారు, హోల్సేల్ వాళ్ళకి ఇంకా తక్కువ ఇస్తారు కాబట్టి అలా అయితే మేము చేసాము.
ఈ విధంగా అయితే ఈరోజు మా షాపింగ్ అయితే బేగం బజార్ షాపింగ్ అయితే ఇలా జరిగింది ఫ్రెండ్స్. మేము కొన్న వాటిలో మీకు ఏం నచ్చుతాయి అనేది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను తొందరలోనే. ఇప్పుడే చూపిద్దాం అనుకున్నాను కానీ ఇంకా అవన్నీ కవర్లోంచి ప్యాకింగ్ తీసి మళ్ళీ ఓపెన్ చేసి ఓపిక లేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.